అందరికీ నమస్తే అండి. చాలా కాలం తర్వాత, దాదాపుగా ఒక దశాబ్ద కాలం తర్వాత అనుకోవచ్చు, అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా కేంద్ర బడ్జెట్లో, సెంట్రల్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు వినిపించింది. ఆంధ్రప్రదేశ్ పేరు ప్రముఖంగా, ప్రత్యేకంగా ఎంతో విలువైనదిగా వినిపించింది, కనిపించింది. దానికి కారణం ఏంటో మనకు తెలుసు. ప్రస్తుతం మన రాష్ట్రంలో మొన్న ఎన్నికల్లో వచ్చిన తీర్పు మేరకు ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంపీల పాత్ర కీలకం కాబట్టి వాళ్ళను చేజార్చుకోకూడదు అనుకుంటే, అలాగే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో బీజేపీ వాళ్ళకి స్నేహహస్తం అవసరం కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూలిపోకుండా ఉండాలి అంటే మన రాష్ట్రం, మన రాష్ట్ర ప్రజాప్రతినిధుల అవసరాన్ని గుర్తించి, సో ఇన్నాళ్ళ తర్వాత, 10 ఏళ్ల తర్వాత యూనియన్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా నిధులు ఇచ్చారు. రాజధాని నిర్మాణం, అమరావతిలో రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు ఇస్తాము అని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు బడ్జెట్ ప్రసంగం సందర్భంగా చెప్పారు. సో 15,000 కోట్లు ఖచ్చితంగా ఇస్తారు. అలాగే పోలవరం నిర్మాణానికి కూడా పూర్తి స్థాయిలో నిధులు ఇస్తాము అనే మాట కూడా ఆమె నుంచి వచ్చింది. ఈ ఏడాదిలోనే, ఈ ఆర్థిక సంవత్సరంలోనే నిధులు ఇస్తాము, పోలవరం నిర్మాణానికి కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తాము, పోలవరం ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి, మాకు తెలుసు దాని విలువ, కాబట్టి ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అన్ని విధాలా సహకరిస్తాము, నిధులు కూడా ఇస్తాము ఈ ఆర్థిక సంవత్సరంలోనే అని చెప్పారు. సో అవసరం మేరకు అంటే పోలవరం విషయంలో కూడా నిధుల కొరత ఉండదు అని కేంద్రం భరోసా ఇచ్చినట్టే. దాంతోపాటు విశాఖపట్నం నుంచి చెన్నై పారిశ్రామిక కారిడార్ నిర్మాణానికి ఒక 15,000 కోట్లు, వార్వకల్లు నుంచి బెంగుళూరు పారిశ్రామిక కారిడార్ నిర్మాణానికి కొంత నిధులు కేటాయించారు. వీటితో పాటు మన రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలుగా ఉన్న ఉత్తరాంధ్ర ప్రాంతంలోని 3 జిల్లాలకు, అలాగే రాయలసీమలోని 4 జిల్లాలకు, అలాగే ప్రకాశం జిల్లాకు, మొత్తం మీద ఈ 3 ప్లస్ ఈ 4 7 ప్లస్ ప్రకాశం 8 జిల్లాలకు కేంద్రం ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా సాయం అందించడానికి ముందుకొచ్చింది. అంటే అక్కడ డెవలప్మెంట్ కోసం గతంలో 2014 నుంచి 2018 వరకు ఈ నిధులు వచ్చాయి. సంవత్సరానికి 50 కోట్ల చొప్పున ఇచ్చారు ఒక్కో జిల్లాకి. ఇప్పుడు మేబీ కొంత పెంచే అవకాశం ఉంది. 50 ఇస్తారా లేదా 100కు పెంచుతారా, 200కు పెంచుతారా అనేది చూడాలి. సో ఈ ప్రాంతాల్లో ఈ కేంద్రం ఇచ్చే నిధులతో, ఈ ప్రత్యేక సాయంతో వాళ్ళు ఏమైనా తాగునీటి ప్రాజెక్టులు కానీ, రహదారులు కానీ, మౌలిక సదుపాయాల కల్పన కానీ, లేదా మెడికల్ అండ్ దానికి సంబంధించినవి కానీ నిర్మాణం, శాశ్వత ప్రాతిపదికన నిర్మాణం చేసుకోవచ్చు. సో అంటే అమరావతి, పోలవరము, పారిశ్రామిక కారిడారు, రాష్ట్రంలోని జిల్లాలకు ప్రత్యేక నిధులు, ఇవన్నీ కలుపుకుంటే 50,000 కోట్లకు పైగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతోంది అనేది స్పష్టం. 50,000 కోట్లకు పైగా వస్తుంది.
అయితే నేను ఒక 10,000 కోట్లు ఇస్తే ఎక్కువ, 10 నుంచి 15,000 కోట్లు ఇస్తే ఎక్కువ అని అనుకున్నా. కానీ నిజంగా బీజేపీ అంటే ఏం లేదు, రాజకీయం. నేను అనుకోవడం అదంతా కూడా రాజకీయం. రాజకీయ అవసరాలే పరమావధి, రాజకీయ స్వార్థమే పరమావధి. ఇన్నాళ్ళు బీజేపీకి ఆ ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాను, బీహారు లాంటి రాష్ట్రాలు ఇంపార్టెంటు. ఇప్పుడు వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇంపార్టెంట్గా మారింది. కాబట్టి ఈ రాష్ట్రానికి కూడా నిధులు ఇవ్వాలని గుర్తించి ఈ రాష్ట్రాన్ని కూడా ప్రముఖంగా చేర్చి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు కొన్నిసార్లు, అలాగే చంద్రబాబు గారు పదే పదే ఢిల్లీకి వెళ్ళడం, కేంద్ర మంత్రుల్ని వాళ్ళని వీళ్ళని కలవడం, నిధులు ఇవ్వాలని అడగడం, నిధులు ఇవ్వకపోతే ప్రజలు మరో కోణంలో చూస్తారు, ఇది అంత కరెక్ట్ కాదు, సో ప్రజలు మనకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు కాబట్టి మనం ఈ 5 ఏళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి కేంద్ర పెద్దల్ని పదే పదే ఒప్పించడం, వీటిలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కొంత సక్సెస్ అయ్యారు. కాబట్టే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఇంతకాలం తరువాత వేల కోట్ల నిధులు రావడం శుభపరిణామమే. గతంలో ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో నిధులు లేవు. Thank you.